హాయ్ అండి, ఈరోజు మనము ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ అయితే చూడబోతున్నాము ఈ వీడియోలో. ఎందుకు ఇలా అంటున్నాను అనుకోకండి, నిజంగానే ఇంట్రెస్టింగ్ అండి. ఎవరు తినుండ్రు, ఎవరు చేసుకొని కూడా ఉండుండ్రు నాకు తెలిసి. అలాంటి రెసిపీ అయితే మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. ఈ వెజిటేబుల్ని అయితే మనము పండిపోయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. దాని విలువలు పండిపోయినా కానీ ఎక్కడికి పోవు. అందుకని చెప్పేసి పండిపోయినా పడేయకుండా ఈ వెజిటేబుల్ని అయితే మనం ఉపయోగించుకోవచ్చు. అంత రెసిపీ మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ఇది ప్రతి ఒక్కరు కూడా తినొచ్చండి. సస్పెన్స్ పెడుతున్నాను అనుకోకండి, ఇప్పుడు చెప్తున్నాను. ఇది షుగర్ పేషెంట్లు కూడా ఉపయోగించుకోవచ్చు. అర్థమైంది కదా ఏం వెజిటేబుల్? చూడండి ఏం వెజిటేబుల్ ఒక్కసారి. కాకరకాయ అండి. పండిపోయిన కాకరకాయలతో కూడా మనము ఈరోజు రెసిపీ చేసుకోబోతున్నాం. అదే రెసిపీ అంటే పచ్చడి, కాకరకాయ పచ్చడి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని మనము ఈ పచ్చడిని దోశల్లో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే అన్నంలో కూడా ఉపయోగించుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చేసుకోండి. చేసుకొని చూస్తే మీకు తెలుస్తుంది కదా టేస్ట్, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. కాకరకాయని తినమంటే అందరూ తినరండి. అలా ఇంట్రెస్ట్ లేని వాళ్ళకు కూడా ఈ రెసిపీ కాకరకాయని తినే విధంగా చేస్తుంది. ఓకేనా? మరి ఎలా తయారు చేయాలో చూద్దాం. చూసే ముందు ఏం చేస్తారు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ మర్చిపోకండి, లైక్ మర్చిపోకండి, షేర్ మర్చిపోకండి. 10 మందికి తెలిస్తేనే కదా అందరూ ఇలా చేసుకొని తినగలుగుతారు. అలాగే అందరూ మన వీడియోలను కూడా చూడగలుగుతారు. ఓకేనా? మరి ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. మనము కాకరకాయల్ని ఒక పావు కిలో తీసుకుందాము. అలాగే ఉల్లిపాయ ఒకటి తీసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు, చింతపండు కొంచెం, అలాగే కరివేపాకు, కారం, ఉప్పు, నూనె, తాలింపు గింజలు. మొత్తం మనకి ఇవేనండి ఇంగ్రీడియంట్స్. పండిపోయిన కాకరకాయలతో అయినా సరే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు అందరూ ట్రై చేసి చూడండి. అలాగే పచ్చి కాకరకాయలతో కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు మనము పండిపోయిన కాకరకాయలను కూడా వేస్ట్ చేయకుండా చూపిద్దామని మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మనము ఫస్ట్ ముక్కలు కట్ చేసుకోవాలి. ఆ ముక్కలకి విత్తనాలు అయితే ఉండకూడదు. నేను మీకు చూపించడానికి పండిపోయిన కాకరకాయలు అని చెప్పేసి కొన్ని ఉంచాను. ఇప్పుడు వీటిని కూడా నేను ముక్కలు చేసుకుంటాను. విత్తనాలన్నీ మనము తీసేసేయాలండి. సీడ్స్ అయితే ఉండకూడదు ఈ పచ్చడికి. ఇలాగా సీడ్స్ మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవడం.
ఇలా మొత్తం కట్ చేసుకుందాం. మిగిలినవి కూడా పచ్చి కాకరకాయ ముక్కలతో కూడా చాలా బాగుంటుంది ఇంకా. కానీ పండిని కూడా వేస్ట్ చేయకుండా మనము చేసుకోవచ్చని ఇలా చూపిస్తున్నాను. పచ్చి అయితే ఇంకా మధ్య మధ్యలో కరకర తగులుతూ ముక్క చాలా బాగుంటుందండి. కాకరకాయ తినని వాళ్ళకి ఇది మంచి రెసిపీ అండి, మిస్ అవ్వకండి ఈ రెసిపీని మాత్రం. ఇలా మొత్తం కట్ చేసుకొని మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. ఉల్లిపాయల్ని ముక్కలు చేసుకున్నాం, అలాగే కాకరకాయలను కూడా ముక్కలు చేసుకున్నాం. పండినవి ఉన్నాయి కాబట్టి వేస్ట్ చేస్తున్నాను. మనం అచ్చం పచ్చివాటితో కూడా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే మనము అస్సలు పీల్ చేయని అవసరం లేదు. ఈ పచ్చి కాకరకాయ ముక్కల్ని పచ్చిగానే మనము చేసుకుంటున్నాం. ఈ పీల్ చేస్తే మళ్ళీ వాటిలో ఉన్న చేదు గుణం అంతా పోతుంది. అలా పోకుండా ఉండడానికే అసలు ఈ రెసిపీ. ఇది మనము ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనము చింతపండుని చూస్తున్నారా, చింతపండుని తీసుకున్నాను మిక్సీ జార్లో వేసుకొని. అలాగే దీన్ని మనము ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాం. ఒకసారి మనము చింతపండుని ముందుగా గ్రైండ్ ఎందుకు చేస్తున్నానంటే అవి నలిగిపోవాలి కదా, ఎక్కడ పచ్చళ్ళలో మనకి తగలకూడదు ఆ చింతపండు తొలకలు. అందుకని చెప్పేసి ముందుగా చింతపండుని గ్రైండ్ చేసుకుందాం. చింతపండు అయితే మనకి బాగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో మనము వెల్లుల్లిపాయలు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు, ఉప్పు రుచికి తగినట్లుగా వేసుకోండి. దీన్ని కూడా మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఉప్పు, చింతపండు, వెల్లుల్లిపాయలు మూడు గ్రైండ్ చేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. కారము మనము జాడీలో పచ్చళ్ళ కాబట్టి ఒక 3 స్పూన్లు కారం అయితే వేసుకోవచ్చు. అంటే ఇది కొంచెం కారం ఉంది కాబట్టి 3 స్పూన్లు వేసానండి. మీరు మాత్రం కారం తినేవాళ్ళు మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో వెల్లుల్లిపాయలు వేసాం కదా, అలాగే చింతపండు వేసాము, అలాగే ఉప్పు వేసేసాము, కారం కూడా వేసాం. ఇప్పుడు మనం దీనిలో ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ తీసుకొని మనము ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కల్ని మనము ఇందులో వేసుకొని ఈ కారంలో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కారం కూడా మెదిగినాక కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి.
ఇలా మొత్తం వేసుకుంటే మనము గ్రైండ్ అవ్వలేదనుకోండి, కొంచెం కొంచెంగా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. మిగతా ముక్కలు కూడా మనము మొత్తం వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇట్లా మనం మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవడమే. మనము కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా ఎక్కడన్నా అట్లా ముక్క తగులుతున్నట్లుగా కనిపిస్తుందా మీకు? వీడియోలో కనిపిస్తుందో లేదో ఇదిగోండి చూడండి, ముక్కలు లైట్గా ఎక్కడైనా క్రష్ అయినట్టు అవ్వకుండా ఉన్నట్టుగా క్రష్ చేసుకోవాలి, అంటే పేస్ట్ లాగా కాకుండా మరి. ఓకేనా? ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఇది చట్నీ కాదు కదా, మనం రోటి పచ్చడి కాదు కదా, మామూలుగా జాడీలో పచ్చడిలాగా పెట్టుకుంటున్నట్లు అనమాట. ఇది నిల్వ ఉంటుంది, కనీసం 6 నెలలైనా నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి నిల్వ కూడా ఉంటుంది, 6 నెలలు కనీసం నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో. మనం విడిగా పెట్టుకుంటే ఒక వారం నిల్వ ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో అయితే మాత్రం చాలా రోజులు మనం నిల్వ పెట్టుకోవచ్చు. మనం దోశల్లోకి అట్లాగా అప్పటికప్పుడు వేసుకొని తినాలంటే చట్నీలు లేకపోతే ఈ కాకరకాయ పచ్చడి వేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు మనం ఆయిల్ తీసుకున్నాం కదా, ఆయిల్లో పోపు దినుసులు వేసుకుందాం. పంట కింద తగలడానికి మనము ఎక్కువగా పోపు దినుసులను అయితే వేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు ఫ్రై అయినాయండి, అదే వేగినాయి. ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు వేసుకొని మూత పెట్టుకుందాం, లేకపోతే చిట్టుపటా అంటాయి. కరివేపాకు ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం ఇందులో ఈ పచ్చడి అయితే వేసుకుందాం. ఈ పచ్చడి వేసి కొంచెం సేపు మనము ఉడికించుకోవాలి. పచ్చడిని కంపల్సరీగా ఉడికించుకోవాలి, ఎందుకంటే మనకి నిల్వ ఉండాలి కదా, అందుకని మనము నిల్వ ఉంచుకోవాలి. దానికి ఈ పచ్చడిని మనము పోపు వేసినాక వెంటనే స్టవ్ అయితే ఆపకుండా బాగా దానిలో ఉడకాలన్నమాట పచ్చడి. ఎందుకంటే మనము ఏం వేసామో పచ్చి కాకరకాయ ముక్కలు వేసాం కాబట్టి ఇలా మాత్రం ఉడికించుకుంటే నిల్వ ఉంటుంది పచ్చడి బాగా. అప్పటికప్పుడు తినేవాళ్ళైతే మాత్రం కొంచెం చేసుకొని అప్పటికప్పుడు తినడానికైతే పెద్దగా ఉడికించుకో అవసరం లేదు. మామూలుగా మనం నిల్వ ఉంచుకుంటాం కాబట్టి పచ్చళ్ళలో మనము ఆయిల్ కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవాలి, అలాగే ఉడికించుకోవాలి బాగా.
ఓకేనా? ఇలా బాగా పచ్చడి ఉడకాలి. ఒక 5 మినిట్స్ పచ్చడి ఉడికితే దానిలో ఉన్న పచ్చి వాసన అంతా పోతుంది. మంచిగా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కాకరకాయ పచ్చడి అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దండి, తప్పనిసరిగా అందరూ చేసుకోండి. ఎందుకంటే టమాటా పచ్చళ్ళు అలాగే అల్లం పచ్చళ్ళు అవన్నీ పెట్టుకుంటూనే ఉంటాం మనము. కానీ కాకరకాయ పచ్చడి అయితే ఎవ్వరూ పెట్టుకోరు నాకు తెలిసి. కాకరకాయని ముక్కలతో పచ్చడి పెట్టుకునే వాళ్ళు కొంతమంది అయితే ఉన్నారు. కానీ ఇలాగ మనము అన్నిట్లో ఉపయోగించుకునే విధంగా అన్నంలోకి, దోశలోకి, అలాగా టిఫిన్స్లో కూడా కావాలనుకున్నప్పుడు మనము ఈ పచ్చడిని ఉపయోగించుకోవడానికి ఇలా అయితే మాత్రం చేసుకోవాలి కంపల్సరీగా. ముక్కలైతే మనము టిఫిన్స్లో తినడానికి కుదరదు. ఇలా అయితే పచ్చడి అన్నిట్లోకి ఉపయోగపడుతుంది. చాలా మంచి రెసిపీ అండి, అస్సలు మిస్ అవ్వకండి. నేను చెప్పాను అనుకోకుండా కంపల్సరీ మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడో పాతకాలం నాటి రెసిపీయే, నేను ఇప్పుడు కొత్తగా ఏం నేర్చుకుంది కాదు, మా అమ్మమ్మ చేస్తుంది ఈ రెసిపీ. చూసారా, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇంకా మనకి ఈ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనము దించేసుకోవడమే. పచ్చి ముక్కలతో కాకరకాయ పచ్చడి. మనము కాకరకాయల్ని ఫ్రై చేయకుండా పచ్చి ముక్కలతో అయితే మనం పచ్చడి తయారు చేసుకున్నాం. ప్రతి ఒక్కరు చేసుకోండి. ఇలా ఉపయోగించుకుంటే మనము కాకరకాయని ఎప్పుడు కూడా తినడానికి వీలుగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా కాకరకాయ ముక్కలు తగిలితే తినకుండా పడేస్తారు. అందుకని చెప్పేసి వాళ్ళకు కూడా ఇలాగా మనం చేసి పెడితే వాళ్ళు కూడా నెయ్యి వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా మీ అందరూ ట్రై చేయండి. ట్రై చేసి ఈ పచ్చడిని తయారు చేసుకొని ఎలా ఉందో చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు మన ఛానల్ని చూస్తుంటే ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ తప్పకుండా మీరందరూ కూడా సపోర్ట్ చేసి లైక్ మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, అలాగే షేర్ మర్చిపోవద్దు. షేర్ చేస్తే 10 మందికి వీడియో రీచ్ అవుతుంది. ఓకేనా అండి? అలాగే లైక్ కూడా.